తెలుగుదేశం పార్టీ జనసేన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సు మాంజలు మొదట లోపల అడుగు పెట్టిన వెంటనే స్వర్గీయ రామారావు గారికి పోలమాల వేసి ఆయన్ని గౌరవించుకునే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు ఎందుకంటే మీకు అందరికి ఒక విషయం ఉంది నేను రామారావు గారికి చాలా పెద్ద అభిమాని నేను అప్పుడే ఫోటోలై చూస్తా ఉంటే అక్కడికి వెళ్తా అంతా అవన్నీ చూసే మళ్ళీ ఆ పాత జ్ఞాపకాలు మళ్ళీ వస్తున్నాయి స్వరంలోకి ఎప్పుడూ కలిసి పనిచేసే అవకాశం రాకపోయినా ఆయన ఒక మహా గొప్ప వ్యక్తి భారతరత్న ఇవ్వదగ్గ అర్హత ఉన్నటువంటి వ్యక్తి మన తెలుగు నాటు పుట్టి ఒక తెలుగు వ్యక్తిగా మన పివి నష్టరావు గారికి ఎంత అయితే వచ్చిందో ఈ దేశాన్ని ఏ రకంగా కాపాడారు చాలా ఆలస్యం వచ్చింది వారికి కూడా కానీ కనీసం ఇప్పుడైనా వచ్చింది సంతోషం ఈ రోజు ఈ దేశం ఎలా ఉందనుకుంటే దానికి కారణం ఆనాడు పీవీ నష్టరరావు గారు వేసినటువంటి పునాది పివి నరరావు గారు ఆ పునాది వేసేటువంటి పరిస్థితులు కేంద్రంలో ప్రధానమంత్రిగా అయ్యారంటే దానికి కాంత వెనక స్వర్గ అంటే రామారా ఆ రోజు ఫస్ట్ టైం అప్పుడు కాంగ్రెస్ తెలుగుదేశం అనుకుంటే వైరు ఒకరినొకరు మాట్లాడుకోకుండా అక్కడ కూడా వెళ్ళే పరిస్థితి లేకుండా మొహాలు చూసుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఒక తెలుగు వాడిని ప్రధానిగా చూస్తున్నాం అటువంటి తెలుగు వాడిని ఉండాలి అందువల్ల ఈ తెలుగు వ్యక్తి మీద నేను పోటీ పెట్టనని ఆయనంతట ఆయన ఎవరు కోరలేదు కూడా ఆయనంతట ఆయన అప్పుడు మేము ఎంపీలుగా ఉన్నాం ఆయన అంతటా ఆయన కోరి